యాక్చువల్లీ ఈ యొక్క దీపావళి ఎలా వెలిగించాలి అని అంటే కూడా ముందు కార్తీక మాస దీపం వెలిగించడానికి ముందు నరక చతుర్దశి రోజు రాక్షస సంహారం అయిన తర్వాత చక్కగా తైల అభ్యంగన స్నానం చేయడం ఫస్ట్. నేను ఆనందపడ్డాను ఈ యొక్క విషయం, రాక్షస సంహారం అయిందని చెప్పేసి. ఇంతకుముందు కాలంలో చూస్తే పెద్దవాళ్ళు పొద్దున లేచి వారికి ఒక చక్కగా నూనె పెట్టుతారు, అందరికీ తీపి అంతా కూడా ఇస్తారు, తర్వాత కొత్త బట్టలు ఇస్తారు. ఆ రోజు నుంచి దీపం స్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకొని పటాకులు కాల్చి ఇవన్నీ చేస్తే అన్నీ చేస్తుంటారు. అందులోనూ దీపం ఎలా పెట్టాలి అని అంటే ఫస్ట్ గడప రాకి మంచిగా పసుపు ఆరని రాసి ముగ్గు వేసి ఇటుపక్క అటుపక్క పెట్టి తులసి దీపాల దగ్గర పెట్టి దేవుడి దగ్గర పెట్టి కుబేర దీపం పెట్టి యమదీపం పెట్టి ఇవన్నీ ఎన్నో రకాల ఉసిరి దీపం పెట్టి ఎన్ని ఒకటా రెండా ఎన్ని రకాలైనటువంటి దీపాలు అన్ని రకాలైనటువంటి దీపాలు పెట్టుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ ఎక్కువ శాతం మీరు నువ్వుల నూనెతో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. నువ్వుల నూనె దీపమే ఎక్కువ శాతం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆవు నెయ్యితో కూడిన నెయ్యి కూడా చేసుకోండి. చాలామంది రైస్ బ్రాండ్ ఆయిల్, శనగ నూనె, ఇప్ప నూనె పెడుతున్నారు. అవన్నీ పెట్టకండి, జాగ్రత్త పడండి. శరణమయ్యప్ప.